నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో అక్రమ సంబంధాల కారణంగా భార్యను భర్త, భర్తను భార్య మోసం చేసుకుంటూ ఉంటే, అలాగే ఈ విషయం తెలుసుకున్న పిల్లలను కూడా చంపేందుకు కొంతమంది తల్లిదండ్రులైతే వెనకాడడం లేదు. తాజాగా కువైట్లో అయితే ఒక సంఘటన జరిగింది. దీనికి సంబంధించి కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే, ఒక మహిళకు 47 సంవత్సరాల జైలు శిక్ష, ఆమె ప్రియుడికి 15 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. కేసు ఫైల్ ప్రకారం మహిళ తన 13 ఏళ్ల కుమార్తెను చంపాలనే ఉద్దేశంతో అధిక పరిమాణంలో ఇన్సులిన్ ఇంజెక్షన్ చేసి తన యొక్క కుమార్తెను చంపాలని చూసింది. అలాగే తన యొక్క కుమార్తెను వేధించడానికి తన యొక్క ప్రియుడి సహాయం తీసుకుంది. విచారణలో ఆ యొక్క మహిళ మాట్లాడుతూ తన యొక్క బాయ్ ఫ్రెండ్తో తన నిషేధిత సంబంధాన్ని తన కూతురు గుర్తించిందని చెప్పి, గుర్తించిన తర్వాత తనతో తరచూ గొడవ పడేదని చెప్పేసి, ఆ తర్వాత తన యొక్క కుమార్తె పైన ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి నా యొక్క ప్రియుడితో నా యొక్క కుమార్తెను చిత్రహింసలకు గురి చేశానని చెప్పి, 13 ఏళ్ల కుమార్తెను చంపాలనే ఉద్దేశంతో ఇన్సులిన్ కూడా ఇంజెక్షన్ చేశానని చెప్పి ఆమె విచారణలో అంగీకరించింది. తత్ఫలితంగా ఆమె తన పిల్లలందరి ప్రాథమిక హక్కులను హరించిందని చెప్పేసి నేరారోపణ నివేదికలో పబ్లిక్ ప్రాసిక్యూషన్ మానవాళికి వ్యతిరేకంగా అత్యంత ఘోరమైన నేరాలలో ఒకటిగా భావించినందుకు తల్లి మరియు ఆమె యొక్క ప్రియుడికి ఇద్దరికి గరిష్ట శిక్ష విధించాలని కోరింది. దీంతో విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఆమెకు 47 సంవత్సరాల జైలు శిక్ష, ఆమె యొక్క ప్రియుడికి 15 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. ప్రస్తుతం ఈ యొక్క కేసు కువైట్ లో సంచలనంగా మారింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.